నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Naukri Gulf వెబ్సైట్లో ఇటీవల వచ్చిన ఒక ప్రకటన వివాదాస్పదమైంది. వివరాల్లోకి వెళితే, డేటింగ్ యాప్ ఆపరేటింగ్ చేసేందుకు మహిళలు కావాలంటూ వచ్చిన ఉద్యోగ ప్రకటన వివాదాస్పదం కావడంతో Naukri Gulf స్పందించింది. సదరు పోస్టింగ్ ను ప్లాట్ఫామ్ నుంచి తొలగించినట్లు తెలిపింది. జాబ్ పోస్టింగ్ కస్టమర్ నుంచి ఉచిత పోస్టింగ్ అని స్పష్టం చేసింది. ప్లాట్ఫారం దాని క్వాలిటీ చెక్ QC ప్రక్రియ మరింత బలోపేతం చేయనున్నట్లు పేర్కొంది. Naukrigulf.com లో అన్ని ప్రకటనల కోసం A1 powered screening ఉంటుందని తెలిపింది. నిబంధనలు మరియు షరతులు ఉల్లంఘించిన సదరు సంస్థ ఖాతాను తొలగించినట్లు వెబ్సైట్ పేర్కొంది. అలాగే నౌకరీ Gulf లో మనం చూసుకుంటే, మహిళలతో డేటింగ్ యాప్ ఏదైతే ఉందో ఆ యొక్క యాప్ లో పనిచేసేందుకు మహిళలు కావాలని చెప్పి, వాళ్లకు ఆకర్షణీయమైన జీతం ఇస్తామని చెప్పి ఒక ప్రకటన రావడం జరిగింది. ప్రకటన వచ్చిన తర్వాత చాలా మంది Naukri Gulf కు ఫిర్యాదు చేయడం జరిగింది. మీ యొక్క వెబ్సైట్ లో ఇటువంటి అశ్లీలమైన ఉద్యోగ ప్రకటనలు వస్తూ ఉన్నాయని చెప్పడంతో వెంటనే Naukri Gulf వెబ్సైట్ స్పందించి ఆ యొక్క పోస్టును తొలగించి, అలాగే యొక్క సదరు సంస్థను ఖాతాను తొలగించినట్లయితే పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.